మరి అరుగులు రాజారాం అంటే అరుగుల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన మొదలు కాంగ్రెస్ పార్టీలో మరి మంత్రిగా పనిచేసి ఉన్నత స్థానంలో ఎదిగినటువంటి ఈ గ్రామంలో మనం జనహిత పాదయాత్ర మరి ఈ కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీకు అందరూ కూడా తెలుసు, ఇవాళ చాలామంది మన పార్టీ అంటే ప్రెసిడెంట్స్ కానీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ మీరందరూ కూడా చాలామంది మాట్లాడారు. మనము పద్దెనిమిది నెలలలో చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా ఉచిత బస్ సౌకర్యం, అది మామూలుగా కాదు. ఇవ్వరి వరకు దగ్గర దగ్గర ఏడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వము ఆర్టీసీకి చెల్లించింది. రెండు వందల కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసింది. ఇది చిన్న స్కీమ్ కాదు ఇది. అదేవిధంగా ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచడం, ఐదు లక్షల నుండి మరి దాంట్లో కొత్తగా రోగాలను కొన్ని బీమాలు ఉన్నటువంటి ఈ అంటే డిసీజెస్ను దాంట్లో యాడ్ చేయడం. అదేవిధంగా ఇలా మనం ముఖ్యంగా ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం, సన్న బియ్యం ఇంటింటికి ఇస్తూ ఉన్నాం. ఆరు కిలోల సన్న బియ్యం ప్రతి వ్యక్తికి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు సన్న బియ్యాలు ఇవ్వాలన్నది మరి అదొక పేదల ఒక కళ ఉండే. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, రైతులకు మరి సన్నవడ్లకు బోనస్, అదేవిధంగా రైతు రుణమాఫీ, ఇవాళ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం. మరి మంచి నాణ్యమైన విద్యుత్తు, నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు ఇచ్చి మరి మార్కెట్ గ్యారంటీ ఇవ్వడం వల్ల మన జిల్లానే మొత్తం మీద రాష్ట్రంలో నంబర్ వన్ రాష్ట్రంగా వరి ఉత్పత్తిలో తయారైంది. ఇవన్నీ మనం చెప్పుకోవాలా. చాలామంది అంటే మనము సరే పదిట్లో ఒక రెండు చేయలేవచ్చు, ఒక పది వాగ్దానాల్లో మనం ఒక రెండు చేయలేవచ్చు, కానీ చేయని చెప్పుకోవడం కాదు, చేసినవి మొదలు చెప్పండి మీరు. ఇవాళ చాలామంది రుణమాఫీ కాలేదని మాట్లాడుతూ ఉన్నారు. రుణమాఫీ ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది కుటుంబాలకు అయింది. ఇంకా ప్రభుత్వం కూడా దగ్గర దగ్గర ఇరవై ఒక్క లక్ష కోట్ల రూపాయలు మరి వాళ్ళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇలా మరి రైతులకు రుణమాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి కరెక్ట్, రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటున్నారు. ఇంకా బో మన ఏది పెన్షన్ అంటా ఉన్నారు. మీకు అందరు కూడా ఒక అవగాహన కొరకు చెప్తా ఉన్నా, మనము రైతు రైతులు కానీ వీళ్ళందరూ కూడా మన ప్రజలు దేని కొరకు మనకు ఐదు సంవత్సరాలకు గెలిపించరు. మనకు ఓటేసి ఐదు సంవత్సరాలు మీరు మరి పరిపాలించారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఇవాళ ఓన్లీ పద్దెనిమిది నెలలు మాత్రమే అయింది. పద్దెనిమిది నెలలలోనే అన్నీ చేస్తామని మనం చెప్పలే. మనము రాబోయే ఐదు సంవత్సరాలలో ఇంకా మూడున్నర సంవత్సరాలలో ఏదైతే వాగ్దానాలు మనం నెరవేర్చలేదో అవి మనం కంప్లీట్గా పూర్తి చేస్తాం. అప్పుడు కానీ మనం ఐదు సంవత్సరాల తర్వాత ఒకవేళ ప్రజలు మనకు సమాధానం చెప్తాం, ఎందుకు మనము మరి చెప్పిన వెనకనే ముందు కానీ ఇప్పుడు చేయలేకపోయినాం. ఒకవేళ చేయలేకపోతే దానికి సమాధానం ప్రజలకు చెప్తాం. కానీ ఈ ప్రతిపక్షాల వాళ్ళకు, టీఆర్ఎస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు, మరి బీజేపీ వాళ్ళకు చెప్పాల్సిన అవసరం మనకు లేదు. కాబట్టి ఏదైతే ఒకటి రెండు జరగలేదో దాని గురించి మీరు వరి కాకండి. మీరు రేపటి నుండే ఊళ్ళలో వెళ్ళండి, మరి మనం చెప్పినటువంటి, మనం సాధించినటువంటి విజయాలు చాలా ఉన్నాయి. ఇవాళ బీసీ కులగణన చేసినాం మనం, నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మనం కొట్లాడుతూ ఉన్నాం, ఎస్సీ కేటగరైజేషన్ మనం చేసినాం. ఇవన్నీ మనం చెప్పుకోవాలి పబ్లిక్లో. మన వల్లే పాజిటివ్గా ఉండాలి. ఇప్పుడు ఒక స్టూడెంట్కు తొంభై శాతం మార్కులు వచ్చినాయంటే మంచిదేం కాదు అది, అంటే చాలా ఎక్సలెంట్ అన్నట్టు. అది మామూలుగా కాదు, అది ఎక్సలెంట్ అన్నట్టు. ఇలా మన ప్రభుత్వానికి తొంభై మార్కులు వచ్చినాయి, మనం ఎంతకు పది మార్కులు రాలేదు, పది మార్కులు రాలేదు, పది మార్కులు రాలేదు అని చెప్పకూడదు. మనం తొంభై మార్కులు వచ్చినాయని చెప్పుకోవాలి. అంటే మనం చేసినవి మొదలు చెప్పండి. వాడు మస్తు మాట్లాడతారు ఆపోజిట్ వాళ్ళు. మీరు అడగండి, పది సంవత్సరాలు ఏం చేసారు వాళ్ళు? ఒక్కొక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిరా? ఒక పేదోనికైనా ఉద్యోగం ఇచ్చిరా? ఒక పేదోళ్ళకైనా మూడు ఎకరాల పొలం ఇచ్చిరా? వాళ్ళు పది సంవత్సరాలు చెప్పిన ఏదో ఒకటి చేయలే కాబట్టి వాళ్ళకు అడిగే హక్కు లేదు, వాళ్ళకు సమాధానం చేయాల్సిన అవసరం కూడా మనకు లేదు. మన సమాధానం ఇస్తే ఏదైనా ఉంటే ప్రజలకి సమాధానం ఇస్తాం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చాలా మంచి పొజిషన్లో ఉంది, మంచి బలమైన నాయకత్వం ఉంది మనకు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో, మరి ఇక్కడ మహేష్ అన్న పార్టీలో, మరి మనకు మరి డెడికేటెడ్ కాంగ్రెస్ వ్యక్తి, మరి అన్ని విధాలుగా మనకు అనుకూలంగా అందుబాటులో ఉన్నటువంటి పెద్దలు మీనాక్షి మేడం గారు, మళ్ళా ఇటు సుదర్శన్ రెడ్డి గారు, అటు ఇటు మన జీవనన్న గారు పార్లమెంట్ ఇన్ఛార్జ్, మరి షబ్రల్ గారు. మన జిల్లాలో నాయకత్వానికి లోపం లేనే లేదు, చాలా బలంగా ఉన్నాం. నా దృష్టిలో నూటికి నూరు శాతం స్థానిక సంస్థలలో మనము మొత్తం కూడా స్వీప్ చేయబోతా ఉన్నాం. అది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, అదేవిధంగా జిల్లా పరిషత్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, సింగిల్ విండో చైర్మన్ కావచ్చు. ఏ ఎలక్షన్ వచ్చినా నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లా, కరీంనగర్, కామారెడ్డి కానీ నిజామాబాద్ కానీ మనం నూటికి నూరు శాతం స్వీప్ చేయబోతున్నాం.